ఎంత nasa సైంటిస్టులైనా దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన అనేవి ఉంటాయి కదా. మతం ఏదైనా కానీ అంతరిక్షంలో అన్ని నెలల పాటు అందరికీ దూరంగా బతకాల్సి వచ్చినప్పుడు మనసులో ఓ రకమైన ఆందోళన, అలజడి మరింత ఎక్కువగా ఉంటాయి. చాలా గుండె ధైర్యం ఉండాలి మన చుట్టూ ఉన్న నలుగురైదుగురు మనుషులతోనే అన్ని నెలల పాటు గాల్లో అలా తేలుతూ బతకాలి అంటే. పైగా భారతీయ మూలాలతో హిందూ సాంప్రదాయంలో పుట్టి పెరిగిన సునీత విలియమ్స్కి చిన్నప్పటి నుంచే భక్తి మరింత ఎక్కువ. ఆమె ఇప్పటికీ 2 సార్లు అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చినా, మూడోసారి వెళ్ళి 9 నెలల పాటు అంతరిక్ష అంధకారంలోనే చిక్కుకుపోయినా ఆమెకు ధైర్యం ఇచ్చేవి, మనోబలాన్ని చేకూర్చేవి ఏంటో గతంలో ఓ కార్యక్రమంలో స్వయంగా సునీతనే షేర్ చేసుకున్నారు. 2006లో తొలిసారిగా అంతరిక్ష ప్రయాణం చేసిన sunita williams ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్ళి 195 రోజులు ఉండి వచ్చారు. మొదటిసారి వెళ్ళినప్పుడు తనతో తను ఎంతో గౌరవంగా పూజించుకునే, రోజూ చదువుకునే Bhagavadgeetha పుస్తకాన్ని అంతరిక్షంలోకి తీసుకువెళ్లారు sunita williams. ధైర్యం సరిపోనప్పుడు, ఏదైనా లో ఫీల్ అవుతున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించిన విషయాలను చదువుకుని బోలెడంత ధైర్యాన్ని పోగు చేసుకునేవారట sunita williams. ఇక రెండోసారి అంటే 2012లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్ళిన సునీత మళ్ళొకసారి 127 రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే గడిపారు. అప్పుడు తనతో పాటు ఉపనిషత్తుల పుస్తకాన్ని, ఓం ఆకారాన్ని తీసుకుని వెళ్ళారట సునీత. ఈ విషయాన్ని ఆమెనే భారత్కు వచ్చినప్పుడు బొంబాయి ఐఐటిలో విద్యార్థులతో మాట్లాడుతూ పంచుకున్నారు. అంతేకాదు, విద్యార్థుల్లో స్ఫూర్తి నింపడానికి nasa అధికారిక యూనిఫామ్ను ధరించే కార్యక్రమానికి వచ్చారు sunita williams. ఇక ఈసారి అంటే ముచ్చటగా మూడోసారి అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు తనతో పాటు చిన్నపాటి వినాయకుడి ప్రతిమను తీసుకుని వెళ్లారు సునీత. విఘ్నాలను తొలగించడంతో పాటు గణేశుడు తన లక్కీ చార్మ్ అంటారు sunita williams. ఈసారి ఏకంగా 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోవాల్సి వచ్చినా, అంతరిక్షంలో దిక్కుతోచని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినా వినాయకుణ్ణి మొక్కుకుని ధైర్యం తెచ్చుకున్నారు sunita williams. అందుకే 322 రోజుల పాటు ధైర్యంగా స్పేస్లో ఉండగలిగారు. తనకున్న దైవభక్తితో, ఆధ్యాత్మిక చింతనతో ధైర్యాన్ని కూడగట్టుకుని తన జీవితంలో ఏకంగా 622 రోజుల పాటు ధీర వనితలా అంతరిక్షంలోనే గడపగలిగారు sunita williams.